ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మూడో అధికారంలో అధ్యాయం ఎనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం అరవై ఒకటి వాస్తుకము, అందు గృహ వాస్తుకము. స్థిరాస్తిని గురించిన వివాదములను ఇరుగు పొరుగు వారి సాక్ష్యమును బట్టి పరిష్కరించవలెను. ఇల్లు, పొలము, ఆరామము, కట్ట, తటాకము, జలధారము ఇవి వాస్తు. ఇంటి చుట్టూ మూలలలోని స్తంభములకు కట్టబడిన ఇనుప తీగలతో కూడిన హద్దు ఉండవలెను. హద్దునకు తగినట్లు అతడు ఇంటిని కట్టుకునవలెను. పొరుగింటి గోడకు రెండు అరత అరత్నులో మూడు పాదములలో దూరమును కొత్త హద్దు ఒకదాన్ని ఏర్పడవలెను. ఇంటికి తగిన ప్రదేశమందుగాక మరి ఒక దాని యందు పేడ దిబ్బను, మురుగు కాలువను, బావిని ఏర్పాటు చేయరాదు. ప్రసవించిన స్త్రీ నిమిత్తము పది రోజుల వరకు ఏర్పాటు చేయబడిన కూపమును ఈ సూత్రమును వర్తించదు. దీనిని అతిక్రమించిన వారికి పూర్వశాస దండము. దీనిని బట్టి కట్టెలు కొట్టుట, పండగ సమయములందు స్నానాదులకు కల కావలసిన నీటి కాలువ ఏర్పాటు వీటిని గ్రహించవలెను. పొరుగింటి గోడకు మూడు పాదముల దూరమును గాని ఒకటిన్నర అరతుల దూరమును గాని లోతైనట్టు ఏటవాలుగా ప్రవహించునట్టు నీటి కాలువను కట్టవలెను. దీనిని అతిక్రమించిన వారికి ఎనభై నాలుగు పణముల దండము. పొరుగింటి గోడకు ఒక పదము గాని ఒక అరత అరత్ని గాని దూరమును గాని బండ్లకు, పశువులకు, పొయ్యికి, నీటి బానకు, తిరుగులకి, రోటికి ప్రత్యేక స్థానంలో కల్పించవలెను. దీనిని అతిక్రమించిన వానికి ఇరవై నాలుగు పణములు దండం. రెండిండ్లకు మధ్యన ముందుకు వచ్చినట్టు కట్టిన రెండు శాలల మధ్యను ఒక కిష్కకు గాని మూడు పాదములకు గాని వెడల్పు గల ఖాళీ ప్రదేశమందు ఉండవలెను. వాటి మధ్య కప్పలు చూరలు నాలుగు అంగుళముల దూరం ఉండవలెను, లేదా ఒకటి పైన ఇంకొకటి ఉండవచ్చును. ఈ ఖాళీ ప్రదేశంలో చెడిపోయిన వాటిని మరమ్మతు చేయుటకై ఒక ప్రక్క ద్వారమును సమర్థము కాకుండానట్లు ఏర్పాటు చేయవలెను. వేలుతురునకు ఊర్ధ్వ భాగమును ఒక చిన్న కిటికీని పెట్టవలెను. గృహ ప్రవేశమైన తర్వాత దానిని బట్టతో కప్పవలెను.
లేదా ఇంటి యజమానురాలు కలిసి ఇష్టానుసారము ఏర్పాట్లు చేసుకొనవచ్చును. ఇష్టము కాని దానిని చేయరాదు. వర్ష బాధ నుండి తప్పించుకొనుటకు ఇంటికి ముందు ఆవరణ పైభాగం ఒక చాపతో గాని ఒక గోడతో గాని కప్పివేయవలెను. దీనికి అతిక్రమించిన వారికి ద్వారముల మూలమును గాని, కిటికీల మూలమును గాని, రాజ మార్గములు గాని, రహదారులు మినహాగా బాధ కలిగించిన వానికి పూర్వశాసన దండము. ఇంటికి వెలుపల గోతులు, మెట్లు, నీటి కాలువ, నిచ్చెన, చెత్త దిబ్బలు అనువాని మూలమున ఆటంకము కలిగించు వారికి, ఇతరుల అనుభవముకు అడ్డుపడు వారికి ఇదే దండం. పరుని ఇంటి గోడకు నీళ్లుచే నష్టము కలిగించిన వానికి పన్నెండు పణముల దండము. మూత్రపు మూత్రపురీషముల చేత నష్టము కలిగించిన వానికి రెండింతల దండము. వర్షము కురియుచుండునప్పుడు కాలువలను ధారాళముగా వదిలివేయవలెను. అట్లు చేయని పక్షమున పన్నెండు పణముల దండము. ప్రతి ప్రతిషేధించబడినప్పుడు కాపురమును చేయువానికి పౌరుషము, దొంగతనము, సాహసము, వ్యభిచారము, వాడుకొనుట యందు అజాగ్రత్త ఇట్టివి లేనప్పుడు అద్దెను గాని వెళ్ళగొట్టు కొట్టువానికి గాని ఇదే దండం. స్వయముగా వెళ్ళినప్పుడు సంవత్సరము మధ్యలో శేషమును చెల్లించవలెను. నలుగురు కలిసి నివసించు ఇంటి యందు సహాయము చేయని వానికి కలిసి ఉపయోగించగల దానిని ఆటంకపరచు వానికి క్రమమైన వినియోగమునకు అడ్డు తగులు వానికి పన్నెండు పణముల దండం. వినాశనము చేయువానికి రెండింతల దండం. కోష్టకములు, అంగణములు, పాయిఖానాలు, పొయ్యిలు, దండపు శాలలు, బయలు బయలు ప్రదేశములు ఇవి అన్నీ అందరూ కలిసి ఉపయోగించవలసినవి. ఇది ధర్మస్థేయమున మూడో అధికారము నందు వాస్తకము, గృహవాస్తకము అనే ఎనిమిదో అధ్యాయం.